పల్నాడు జిల్లా నరసరావుపేటలో వైసీపీ తలపెట్టిన మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమ ర్యాలీలో పాల్గొని మాట్లాడుతున్న మాజీ మంత్రి విడదల రజని తదితర నేతలు.
ఈనాడు కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా పల్నాడు జిల్లాలో పెట్టినటువంటి కార్యక్రమం ఏడు నియోజకవర్గాల నుంచి సూపర్ హిట్ కావటం, ఈ సూపర్ సిక్స్ అనేది అటర్ ఫ్లాప్ కావటం అనేది ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు చెప్పిన విధంగా, అదే కాకుండా ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం, వాళ్ళు డబ్బులు దండిగా దోసుకునే దానికోసమే కానీ ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాన్ని పక్కన పెట్టి ఏనాడైనా చంద్రబాబు నాయుడు ఒక్క మెడికల్ కాలేజీ కట్టాడా? మరి ఒక్కసారి నేను ఈ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినాను, పదిహేడు సంవత్సరాలు చేస్తున్నాను, ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రి చేస్తానని చెప్పాడు. కానీ ఒక్క మెడికల్ కాలేజీ కట్టింది లేదు. ఒకేసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీని నిర్మాణం చేయడం అనేది, ఆ నిర్మాణం చేసిన దాన్ని ప్రజలు పూర్తి స్థాయిలో సమర్థిస్తున్నారు. అన్ని విధాల ప్రజలు అది మెడికల్ కాలేజీ ప్రభుత్వానికే కావాలనుకుంటున్నారు. మెడికల్ కాలేజీతో పాటు హాస్పిటల్ కూడా ప్రజలు ప్రజలకే ప్రభుత్వ హాస్పిటల్గా గుర్తించాలంటున్నారు. దానికి కోటి సంతకాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక్కటే కాదండి, ఒక్క మీరు జర్నలిజం కూడా పూర్తి స్థాయిలో దీన్ని పబ్లిక్లో తీసుకెళ్ళండి. రైతులు అనే వాళ్ళు పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయ్యారు. ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో రైతులు వ్యతిరేక ప్రభుత్వం అని రైతులు చెప్పుకోవటం, వడ్ల బస్తా కనీసం వెయ్యి రూపాయలే అమ్ముతుందండి. కనీసం వెయ్యి రూపాయలు వడ్ల బస్తా అంటే ఒక్క పదిహేడు పదిహేడు అనే ఒక ఎరువుల బస్తా పదిహేడు వందల రూపాయలు అమ్ముతుంది. దీన్ని ఒక్కసారి గుర్తుంచుకోవాలని
పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం పూర్తి స్థాయిలో కూడా పూర్తయి, మరి మేము కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం మొదలు పెట్టాము. అను అనుకోనటువంటి విధంగా అనూహ్య స్పందన రాష్ట్రమంతా కూడా వచ్చి కోటికి పైగా సంతకాలు చేసి, మరి ఇవన్నీ కూడా చాలా ట్రాన్స్పరెంట్ గా ఈ సంతకాలు చేసి ఈ రోజు జిల్లా కేంద్రాల నుంచి ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా కేంద్ర కార్యాలయకి ఈ సంతకాలన్నీ కూడా పంపించడం జరుగుతా ఉంది. దాంట్లో భాగంగా పల్నాడు జిల్లాలో ఈ రోజు పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ రోజు ప్రధాన డిమాండ్స్ మేము అడుగుతుంది ఒకటే, ఈ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ప్రైవేటైజేషన్ నిర్ణయాన్ని కోటి మంది సంతకాలకు పైగా ఒక కోటి మంది గుండె చప్పుళ్లాగా వస్తున్నటువంటి ఈ వ్యతిరేకతని అర్థం చేసుకొని ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రైవేటైజేషన్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఇది వెనక్కి తీసుకోనటువంటి పక్షాన ప్రజలతో పాటు ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి అంశంలో కూడా, మరీ ముఖ్యంగా ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా పోరాడుతుందని, పోరాడుతూనే ఉంటుందని తెలియజేస్తా ఉన్నాము. మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రేపు అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా మీరు తీసుకున్నటువంటి ఈ ప్రైవేటైజేషన్ నిర్ణయాన్ని రద్దు చేస్తాము, మళ్ళా అవి తిరిగి గవర్నమెంట్ సెక్టార్ లోనే కొనసాగించేలాగా ఆ రోజున నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారిని చూస్తా ఉన్నాము, వైద్య విద్యని పేదవాడికి దూరం చేస్తా ఉన్నాడు, పేద విద్యార్థులకు దూరం చేస్తా ఉన్నాడు. అలాగే ఆరోగ్యం భద్రత ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వంగా ఆరోగ్యాన్ని అమ్మకానికి పెట్టాడు, వైద్య విద్యను అమ్మకానికి పెట్టాడు. ఏదైనా సరే ప్రైవేటైజేషన్ అని కమిషన్ల కోసం, కిక్ బ్యాక్స్ కోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలు ఖచ్చితంగా ప్రజల నుంచి పూర్తి ఎత్తున కూడా వ్యతిరేకత వస్తుంది. ఈ వ్యతిరేకత ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి, వారి ప్రభుత్వానికి రానున్న కాలంలో ఇవి మరణ శాసనాలుగా మారబోతున్నాయని హెచ్చరిస్తున్నాం.
పల్నాడు జిల్లాలో ఈరోజు కోటి సంతకాల సేకరణను జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి తాడేపల్లి ఆఫీస్కి, సెంట్రల్ ఆఫీస్కి పంపించే కార్యక్రమం చేస్తున్నాం. పల్నాడు జిల్లాలో దాదాపు నాలుగు లక్షల ముప్పై ఏడు వేల సంతకాలు, ఏడు నియోజకవర్గాలు కలిపి నాలుగు లక్షల ముప్పై ఏడు వేల సంతకాలు సేకరణ చేసి ఈరోజు కేంద్ర ఆఫీస్కి పంపించే కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కడు కూడా అరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వాళ్ళు కూడా సంతకాలు చేశారు. ఎందుకంటే ప్రజల్లో వ్యతిరేకత అంత స్పష్టంగా కనపడుతూ ఉంది. కోటి సంతకాలంటే మామూలు విషయం కాదు. ఈ రాష్ట్రంలో రెండున్నర కోట్లు ఓటర్లు ఉంటే కోటి మంది ఈరోజు సంతకాలు చేశారంటే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతుంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు పూర్తి వ్యతిరేకత నిన్న ఆత్మసాక్షి సర్వే కూడా చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో దోపిడీ తప్ప అభివృద్ధి లేదు, వీళ్ళు చెప్పుకుంటున్నారు తప్ప ఇవన్నీ కూడా బూటకు మాటలు, ఇవన్నీ దొంగ సంతకాలని పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చెప్తా ఉన్నాడు. రండి, మేము వెరిఫై చేపిస్తాం మొత్తం సంతకాలన్నీ కూడా. అన్నీ కూడా ఈరోజు ప్రజలు సంతకాలు చేసిన ఈ సంతకాలు, మేము కాదు, ప్రజలు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క కార్యక్రమం సూపర్ హిట్, కోటి సంతకాలు సేకరణ సూపర్ హిట్, అలానే వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్ అట్టర్ ఫ్లాప్. ఇది
నడిబొడ్డులో వైఎస్ఆర్సీపీ పార్టీ భారీ ఎత్తున ర్యాలీ చేపట్టింది. ఏడుగురు సమన్వయకర్తలు, దాదాపు అందరూ కూడా ఈరోజు కొన్ని వేల మంది కార్యకర్తలు, నాయకులు ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఏదైతే ప్రైవేట్ చేయాలని చూస్తున్నాడో చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ పదిహేడు మెడికల్ కాలేజీలు నెలకొల్పితే అవేది ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోవడానికి ప్రయత్నిస్తున్నది ఆపాలి, ఇది ప్రభుత్వమే పూర్తి చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఘోష ఈరోజు పల్నాడు ప్రతి వీధిలో వినపడుతుంది. అందరూ ఒకటే అంటున్నారు, కేవలం పదివేల రూపాయలకే సంవత్సరానికి వైద్య విద్యని అభ్యసించేటట్టు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఆ సీట్లను ముప్పై లక్షలకి తమ చెంచాగాళ్ళకు అమ్ముకుంటున్న ఈ ముఖ్యమంత్రి ఉంటే ఎంత పోతే ఎంత అని అడుగుతున్నారు. దర్జాగా ప్రభుత్వ హాస్పిటల్కి పోయి కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు, క్యాన్సర్ వరకు ప్రతి జబ్బు ఉచితంగా వైద్యం అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు నెలకొల్పితే ఈరోజు వాళ్ళ శిష్యులకు అమ్ముకొని రేపు ఒక్కొక్క జబ్బుకి నాలుగైదు లక్షలు వసూలు చేసేటట్టు చేస్తున్న ఈ చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఎంత పోతే ఎంత అని ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఘోషిస్తుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు మూడు నెలల నుంచి ప్రజా ఉద్యమం చేపట్టాం. ప్రతి ఇంటికి పోయి సంతకాలు సేకరించాం. అన్ని పార్టీ వాళ్ళు, చివరికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ వాళ్ళు కూడా సంతకాలు పెట్టారు, ఈ కాలేజీ ప్రైవేటీ పరం చేయొద్దు, ఇది ప్రభుత్వానికి ఉంచండి అని. ఇప్పటికైనా అహంకారంతో నిరంకుశ ప్రభుత్వం చేస్తున్న చంద్రబాబు నాయుడు దిగి రావాలి. దిగి వచ్చి ఈ కాలేజీ ప్రైవేటు పరం చేయకుండా ప్రభుత్వం ఆధీనంలోనే నడపాలి. ఒకవేళ మీకు చేత కాకపోతే మీరు ఈరోజు లంచాలు తీసుకొని అమ్ముకున్నా రెండున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడు, ఇవన్నీ కూడా ప్రభుత్వ పరం చేస్తాడు.